రాజేష్ గారి ఎన్నికల నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి.
పులివెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూరన్నల నేతగలరు మన జగనన్నో, అదృష్టం మనవాడై ఉంటాడు రాజన్నో. నీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతగా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. అన్న నువ్వే గెలిచింది ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం. ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా, గుంపులు గుంపులు వచ్చిన శత్రువు జెండలు జత కట్టడమే మీ ఎజెండా, కూర్చోవడమే మీ ఎజెండా.
ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. కారు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెలదిరే చూడవే అన్నా. జనం కొరకు జన్మమెత్తే మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటే.
ఈ చరిత్రలో చంద్రబాబు కనుమరుగేరా. పులివెందుల అరవే.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరేరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
వర్గ వ్యూహంలో చిక్కుకునే వారి బాణాలకు బలైపోవడానికి
నవరత్న పథకాలు, నవరత్న పథకాలు,
వెనకబడిన వర్గాలకు, అణగారిన జీవులకు అందలమెక్కించింది రాజకీయ అధికారం.
రాజకీయాధికారం, రాజకీయాధికారం.
ఎన్నికన్నదేదైనా గెలుపునన్నా బిడ్డలో భయమన్నది లేదురా.
భయమన్నది లేదురా, బయలుదేరేరా.
ఈ యుద్ధం నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురు చూస్తాం, ycp జెండన ఎగరేస్తాం. నీ ఒట్టూరు కోరిన గుండె ఎవడొద్దు.
తీసుకో. దిగే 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 దిగే.
మన సత్యవేడు నియోజకవర్గం ఎప్పుడూ తెలుగుదేశం అడ్డా కాదు, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి అడ్డా. ఖచ్చితంగా మన ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా అఖండ మెజార్టీతో రాజేష్ గారిని, గురుమూర్తి గారిని గెలిపించుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు మన పెద్ద రామచంద్ర రెడ్డి గారిని ప్రసంగ ఇప్పుడు సురేష్ సత్యవేడు ఎస్సీ నియోజకవర్గ నాయకులు ఒక్క నిమిషం ప్రసంగిస్తారు.
గౌరవనీయులు, దానికోసం మైక్ తీసుకున్నా మూడు రోజులుగా నిద్ర పట్ల మాకు ప్రతిరోజు కూడా దళితుల గురించి ఆలోచించే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది రామచంద్రరెడ్డి గారు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. అయ్యా తెలుగుదేశం అభ్యర్థి గారు, అయ్యా తెలుగుదేశం అభ్యర్థి గారు, అదే బీజేపీ అభ్యర్థి గారు, నేను ఒకటే తెలియజేస్తున్నా మీకు, పుంగనూరు పులి వచ్చినాడు, ఈయన జన సందోహాన్ని చూసుకోండి. ఈరోజు మేము చెప్పినా చెప్పకపోయినా ఈరోజు ముప్పై వేల పైన జనాలు వచ్చారు అంటే కేవలం రామచంద్రరెడ్డి గారి నాయకత్వం కోసమే. ఈరోజు సత్యవేడు అభ్యర్థి ఎవరంటే కేవలం రామచంద్రరెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో తిరుగుతుంటే ఈరోజు రాయలసీమ మొత్తం కూడా ఈరోజు రామచంద్రరెడ్డి గారు వైపు చూస్తున్నారు. ఏ రోజైనా ఈ ఆదిమూలం కానీ వరప్రసాద్ కానీ దళితులకు న్యాయం చేసే చరిత్ర ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఐదు సంవత్సరాలు దళిత ద్రోహులు, దళిత ద్రోహులు వాళ్ళిద్దరు దయచేసి ప్రతి గ్రామంలో మీరు అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రామచంద్రరెడ్డి గారు సమయం లేదు కాబట్టి పెద్ద ఆయనకి ఇచ్చేస్తున్నాను. దయచేసి మమ్మల్ని
ఈ నామినేషన్ ప్రక్రియకు రావడం అనేది ఈరోజే మనం అనుకోవచ్చు. రాజేష్ గారు రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో మరి మీ అంతా సైనికులుగా పనిచేస్తూ ఉన్నారు. ఎవరైతే మన దగ్గర సాయం ఉంది, ఎవరైతే మనము ఆదరించి రెండు సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అన్ని రకాల ఆదుకొని గెలిపిస్తే ఆయన రాత్రికి రాత్రి ఎంపీగా పోనైనా నువ్వు ఢిల్లీ కంటే నాకు వద్దు అని చెప్పి బేరాలు పెట్టుకొని రాత్రికి రాత్రి చంద్రబాబుతో కలిసి ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఇక్కడ అవాకులు చవాకులు వాగాడు, నేను కూడా చూశాను. నేను ఒకటే చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాను, అయ్యా నువ్వు సత్యవేడు గెలిపించే కాదు, కుప్పంలో గెలిచిరామని చూద్దాం అని చెప్తాను. ఏదో మాట్లాడితే అక్కసు పట్టలేక మాట్లాడే మాటలు సబబుగా ఉన్నాయని అడుగుతా ఉన్నాను. దళితులకు ఏదైనా ఆదుకునే పరిస్థితి ఉందంటే ఈ జిల్లాలో నేను, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప నువ్వు దళితులకు చేసిందేమీ లేదు. నువ్వు దళిత ద్రోహివి. ఎవరైనా దళితుల్లో పుట్టాలనుకుంటారని మాట్లాడిన నీచుడు నువ్వు. మరి నువ్వు ఇక్కడ వచ్చి నీ ఇష్టమైనట్లు ఏదంటే అది మాట్లాడితే జనాలు సహించరు. దానివల్ల మాకు నష్టం లేదు, నీకు ఇంకా ఓట్లు పోతాయి. నన్ను ఎంతగా బాగా తిట్టావు అనుకో అంత బాగా అందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని మీకు తెలియజేస్తాను. మేము వద్దు వీడు టికెట్, ఇతను ఓడిపోతాడు అంచేత మారుస్తా ఉన్నామని అంటే నీకు ఇక్కడ అభ్యర్థిని పెట్టుకునే గది లేక మేము తొలగించిన వాడిని అని చెప్పి ఎమ్మెల్యేగా పెట్టుకున్నాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద అందరినీ ఆదుకునే విధంగా అన్ని రకాల అన్ని సంక్షేమ పథకాలు ఏవైతే ఎన్నికల ముందు చెప్పాడో అవన్నీ తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి నువ్వేం చేశావు? రెండు వేల పద్నాలుగులో చెప్పావు, ఆరు వందల అబద్ధాలు చెప్పావు, ఆరు వందల హామీలు నీ మేనిఫెస్టోలో, నూరు పేజీల మేనిఫెస్టో. ఏదైనా ఏదైనా ఒక్కటైనా అమలు చేసావా అని అడుగుతున్నాను. ఆ రోజు రైతు రుణాలు మాఫీ అన్నాడు, మహిళా సంఘాల రుణాలు మాఫీ అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, మహాలక్ష్మి పథకం అని పెట్టి ప్రతి పుట్టే ఆడబిడ్డకు ముప్పై ఐదు వేలు డిపాజిట్ చేస్తా అన్నాడు. ఈ పాంప్లెట్ అతి ముఖ్యమైన హామీలు అని చెప్పి ప్రతి ఇంటికి కూడా పంపించాడు. ఏమైనా అమలు చేశాడా అని అడుగుతా ఉన్నాను. మళ్ళీ ఈరోజు వచ్చి ఈరోజు వచ్చి సూపర్ సిక్స్ అంట, అంటే ఆరు హామీలు సూపర్ సిక్స్ అంట, ఇవి అమలు చేస్తాడని అడుగుతా ఉన్నాను. ఇది కూడా అమలు చేయడు. ఏదో ఒక కుట్రపూరితంగా అబద్ధాలు.
చెప్పి తప్పుడు హామీలు ఇచ్చి మళ్ళా అధికారంలోకి రావాలని చూస్తా ఉన్నాడు.
అరవాక వినబడదు.
ప్రజలందరూ కూడా మోసపోవద్దు. అందుకే మన నాయకుడు చెప్తా ఉన్నాడు ప్రతి సభలో కూడా, మనమంతా సిద్ధం సభల్లో ప్రతి సభలో కూడా చెప్తా ఉన్నాడు. ప్రతి మహిళకు కేజీ బంగారు ఇస్తా అంటాడు, ప్రతి రైతుకు బెంజ్ కారు కొనిస్తా అంటాడు, ప్రతి యువకుడికి మోటార్ సైకిల్ ఇచ్చి ఉద్యోగం ఇస్తా అంటాడు. ఇవన్నీ అమలు చేస్తాడా లేదా ఆలోచన చేయండి ముందు, ఆ తర్వాత మీరు నిర్ణయం చేయండి. నేను మీకు మంచి చేస్తుంటే నాకు అండగా నిలవండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో కూడా చెప్తా ఉన్నాడు. తప్పుడు హామీలు నమ్మద్దు, ఏది చెప్తే అది చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం చూసాం ఈ ఐదు సంవత్సరాలు కరోనా కష్టంలో కూడా రెండు సంవత్సరాలు కరోనాతో మనకు అనేక ఇబ్బందులు వచ్చినా కూడా ఇచ్చిన తేదీ ప్రకారం ఏది కూడా తప్పు చేయకుండా అన్ని హామీలు నెరవేర్చిన ఘనుడు మన జగన్మోహన్ రెడ్డి గారు.
కదల్చద్దు, చెయ్యి అయినా చెయ్యి, వీడియో కదలుతుంది.
మరి ఈరోజు వారు నిలబెట్టిన అభ్యర్థిగా రాజేష్ ఇక్కడ పోటీ చేస్తా ఉన్నాడు. అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యుడు రెండోసారి మీ ముందుకు వచ్చాడు. మరి డాక్టర్ గారు మీకంతా తెలియదు కాదు, ప్రతి ఒక్కరికి కూడా పరిచితుడు, చాలా సౌమ్యుడు, బాగా పనిచేశాడు. తక్కువ కాలంలోనే మంచి పార్లమెంటేరియన్ గా పేరు తెచ్చుకున్నాడు. మరి తప్పనిసరిగా వీరిద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించారు. గెలిపించేదే కాదు, ఈరోజు మనం ధీటైన జవాబు చంద్రబాబు ఏమేమి మాట్లాడాడో ఇక్కడ నా గురించి, అది ధీటైన జవాబు మీరు పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో ఓట్ల రూపంలో ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా ఇక్కడ విజయం తథ్యం, మెజారిటీ ఎక్కువగా రావాలా పార్లమెంట్ సభ్యుడికి కానీ, గురుమూర్తి గారికి పార్లమెంట్ సభ్యుడికి కానీ, అదేవిధంగా శాసనసభకు పోటీ చేస్తా ఉన్న రాజేష్ గారికి కానీ ఇద్దరికి కూడా అత్యధిక మెజారిటీ సాధించే దిశగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఏ ఏ ఊరికి పోయినా, ఏ గ్రామానికి పోయినా మన ఆదిమూలం గారిని ఏ విధంగా ఆదరిస్తారో ఎన్నికల లోపలే మనం అందరూ కూడా చూడాలి, ఊళ్ళలోకి రాణిస్తారా లేదా చూడాలి. మరి ఎంత కుట్రపూరితంగా వ్యవహారం చేసి రాత్రికి రాత్రే పార్టీ మారి ఈరోజు అక్కడ అభ్యర్థి అయ్యావే, ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వారు నిన్ను ఆదరిస్తారు? నిన్న దాకా నువ్వు అందరికీ కూడా వ్యతిరేకం చేశావు, అదే పార్టీలో ఈరోజు నువ్వు వెళ్ళావు, ఏ విధంగా వాళ్ళు అందరూ ఆదరిస్తారు? నిన్న దాకా నీకు సేవ చేశారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా, మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ. మరి ఏ విధంగా వీళ్ళ ముఖాలు చూస్తావు నువ్వు వాళ్ళ గ్రామాలకు వెళ్ళి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చంద్రబాబు మాటలు వింటే తప్పకుండా జీవితకాలంలో ఇంట్లోనే ఉంటామని తెలియజేస్తూ మీరు మీరందరూ కూడా నామినేషన్ టైం అవుతుంది కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలా. ప్రత్యేకంగా మీ అందరికీ సెలవు మనవి చేసేది, మీ మీ పంచాయతీలో మీరు మెజారిటీ సాధించండి. మనం ఆ ఊరికి పోవాలి, ఈ ఊరికి పోవాలా, నాకు కారు కావాలా, అవన్నీ కూడా కాదు. మీ మీ పంచాయతీలో మీరు మెజారిటీ సాధించండి. తప్పనిసరిగా అత్యధిక మెజారిటీ ఇక్కడ వస్తుంది. జిల్లాలోనే అత్యధిక మెజారిటీ ఈ నియోజకవర్గంలో వస్తుందని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.